జై నిఖిల గురుదేవే నమః. ఈరోజు మనం మత్స్యగిరీంద్ర స్వామి దేవాలయం హుజురాబాదుకు దగ్గరలో కరీంనగర్ హైవే, హన్మకొండ కరీంనగర్ హైవేలో ఉంటుంది. హుజురాబాదుకు 5 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించి ఈ యొక్క దేవాలయం యొక్క మనం చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మత్స్యగిరీంద్ర స్వామి దేవాలయము. ఈ యొక్క HYNDAVAM ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ, మనము ఈరోజు ఈ యొక్క దేవాలయం యొక్క చరిత్రను ఇక్కడ ఉన్న అయ్యగారును గారిని మనం అడిగి తెలుసుకొని, ఇక్కడ మత్స్యగిరీంద్ర రూపంలో ఆ యొక్క శ్రీ మహావిష్ణువు వెలవడానికి కారణం ఏంటిది, అదేవిధంగా ఈ యొక్క మత్స్యగిరీంద్ర స్వామి దేవాలయానికి క్షేత్రపాలకునిగా కూడా శ్రీ లక్ష్మీ నారసింహుడు ఉగ్ర నారసింహ అవతారంలో క్షేత్రపాలకునిగా తనకు తానే ఒక తిరుపతిలో క్షేత్రపాలకునిగా తనకు తానే ఉంటాడు. మళ్ళీ ఈ యొక్క క్షేత్రానికే ఉన్నట్టు మనకు అయ్యగారు ద్వారా తెలవడం జరిగింది. ఈ యొక్క పూర్తి విశేషాలు తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ.
ఈ యొక్క గుడి యొక్క ఈ పూర్వ వైభవం, అసలు ఇక్కడ ఆ యొక్క మత్స్యగిరీంద్ర స్వామి వెలవడానికి గల కారణం, ఇక్కడ ఏ ఏ కోరికలు ఇక్కడ మనకు తీరుతాయి అయ్యగారు?
చెప్తాను. ఫస్ట్ మనకు ఇక్కడ స్వామివారు వెలవడానికి గల కారణం ఏంటంటే, బ్రహ్మ నిద్రావస్థలో ఉండంగా తన చేతిలో ఉన్న వేదాలు జారిపోవడం జరుగుతుంది. అది ఒక సముద్రంలో పడడం జరుగుతుంది. సోమకాసురుడు అనే రాక్షసుడు ఆ వేదాలను గమనించి ఒక వేదాన్ని అభ్యసించి తినివేయడం జరుగుతుంది. అది గమనించిన శ్రీమన్నారాయణమూర్తి బ్రహ్మకి తెలుపగా, బ్రహ్మ అయ్యా ఈ వేదాలు లేకపోతే మనకు ఈ సృష్టి అనేది లేదు అని వేడుకోగా, శ్రీమన్నారాయణమూర్తిని వేడుకోగా బ్రహ్మ మీరు ఈ అవతారంలో మాత్రమే మన వేదాలను రక్షించగలరు అని వేడుకోగా శ్రీమన్నారాయణమూర్తి మత్స్యావతారం ఎత్తి ఇక్కడ కోనేరు దగ్గర ఇచ్చిన అనేది స్థల పురాణం. అంటే అప్పుడు ఆ కాలంలో ఈ గుట్ట అనేది కూడా సముద్ర మట్టంలో ఉండేదనేది ప్రతీతి. రానున్న కాలంలో ఋషులు మునులు స్వామివారిని ఆ కొలను దగ్గరనే దర్శించుకోగా, స్వామి మీరు ఇలా కనబడకుండా మీరు ఇందులో వెలిసి ఉన్నారు కదా, ఇక్కడ మీరు రానున్నది కలియుగము, ఇలా మీరు కనబడకుండా ఉంటే మిమ్మల్ని ఎవరైనా నమ్మలేరు అని వేడుకోగా శ్రీమన్నారాయణమూర్తి అక్కడ కొలంలో నుంచి వచ్చి అక్కడ మన లోపల స్వర్గలో వెలవడం జరిగింది.
ఈ స్వామివారి ప్రత్యేకత ఏంటంటే కుజదోషాలు ఏమైనా ఉన్నా కానీ సంతాన ప్రాప్తి గురించి స్వామివారి పూలదండ వేయడం జరుగుతుంది. సంతాన ప్రాప్తికి స్వామివారి విశేషంగా ఫలదాత.
అది ఏ సమయంలో వేయాలండి?
అయ్యా, మాఘమాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఉంటాయి. రథసప్తమి నుంచి మొదలవుతుంది. భీష్మ ఏకాదశి నాడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. పౌర్ణమి తెల్లారి అంటే నాగబలి కార్యక్రమం ఉంటుంది. అందులో పూలదండలు వేస్తుంటారు. స్వామివారి ఏకాంత సేవ పనులు వారి ఒళ్ళో పెట్టంగా తర్వాత నుంచి వారికి సంతానమైతుంది అనేది ప్రతీతి.
అంటే ఇక్కడ స్వామివారు స్వయంగా ఎవరికన్నా కలలోకి వచ్చి చెప్పడం అటువంటిది ఏమైనా జరిగిందండి?
అంటే ఫస్ట్ మనకు కాకతీయులు అంటే అంత్యకాలంలో వాళ్ళది అయిపో వస్తున్న సమయంలో, వాళ్ళ రాజ్యం అయిపో వస్తున్న సమయంలో ఇటు వెళ్తూ ఉండగా వారి స్వప్నంలో ఇక్కడ నిద్రించడం జరిగింది. వారి స్వప్నంలో కనిపించి మీరు ఇక్కడ నాకు గుడి కట్టవలసిందిగా ఆజ్ఞాపించారు. వారికి వారు అంత్యకాలంలోనే అంటే పూర్తిగా ఈ గుడి నిర్మాణం కాలేదు, సగంలోనే వారు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దగ్గరలో ములంగూర్ కిలా అని ఉంటది. అక్కడ వారి కాకతీయుల వంశం అనేది అక్కడ ముగించడం జరిగింది, ఉండడం జరిగింది.
స్వామికి క్షేత్రపాలకునిగా ఉగ్ర నరసింహ.
ఉగ్రనారసింహస్వామి దాదాపు మనకు ఏ క్షేత్రంలో కనబడదు, తనకు తాను క్షేత్రపాలకునిగా ఉండడం. ఒక్క తిరుపతిలో తప్ప మళ్ళీ ఇక్కడ మాత్రమే మనకు క్షేత్రపాలకునిగా ఉండడం జరుగుతుంది.
అమ్మవారికి ఏమన్నా విశేష పూజలు జరిగేటివి ఉంటాయి ఇంకా ఇక్కడ? లక్ష్మి అమ్మవారికి
స్వామివారితో పాటే అమ్మవారికి కూడా కళ్యాణ మహోత్సవం.
మత్స్యగిరీంద్ర స్వామిగా అమ్మవారు అమ్మ తండ్రి వెలిసినప్పుడు అమ్మవారు అంటే అమ్మవారు మత్స్యగిరి రూపంలోనే ఏమన్నా ఉంటుందా ఏమన్నా?
అయ్యా, అదేం లేదు. భూదేవి అంటే భూదేవిని కాపాడారు కనుక అమ్మవారిని కళ్యాణం చేసుకుంటాడు. స్వామివారు ఎక్కువ సముద్రంలో ఉంటారు కాబట్టి నీలాదేవిని వివాహం చేసుకోవడం, నీలాదేవి.
అదే అమ్మవారు నీలాద్రి దేవి రూపంలో ఇక్కడ కొలువై ఉంటారు. ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలోనే కాళీమాత మరియు భైరవ స్వామి గారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అక్కడ మీరు చూడొచ్చు, ఆ యొక్క గుట్టకు భైరవ స్వామి కొలువుదీరి ఉన్నారు ఒక పక్క. అదేవిధంగా చూడండి, ఇప్పుడు భైరవ స్వామి ఈ పక్క భైరవ స్వామిల వారు కొలువు తీరి ఉన్నారు. భైరవ స్వామిని మనం దర్శించుకుంటే ఎన్నో మంచి అభివృద్ధులు జరుగుతున్నాయని చెప్పి మనకు తెలుసు కదా. అదేవిధంగా కాళీ అమ్మవారు కూడా మరో పక్క అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ యొక్క క్షేత్రాన్ని అందరూ దర్శించండి.
అందరూ HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మా యొక్క అభివృద్ధికి తోడ్పడండి. ఎన్నో పురాతనమైన దేవాలయాల గురించి తెలియజేయడం జరుగుతుంది. జై ప్రత్యంగిర మాత, జై వారాహి మాత, జై భైరవ.